అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం తిరుమల లడ్డు ప్రసాదంలో నెయ్యి కల్తీకి కారణమైన దోషులను వెంటనే శిక్షించాలని కోరుతూ జనసేన ఆధ్వర్యంలో పవన్ దీక్షకు సంఘీభావం తెలుపుతూ గోవింద శంఖారావం నిర్వహించారు. కాగడాల పట్టుకుని వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి గడియార స్తంభం కోడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించి వైకాపా పాలనను దుయ్యబడుతూ జగన్ చిత్రపటాలను దహనం చేశారు. Janasena, TDP, BJP, Vishwa Hindu Parishad, RSS, Bajrang Dal, Om Shanti, ISKCON, Amalapuram chamber of commerce, Aryavysya, Vedamata వంటి హిందూ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి కలియుగ ప్రత్యక్ష దైవం తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూని గత ప్రభుత్వ హయాంలో అపవిత్రం జరిగింది. పశువుల యొక్క కొవ్వును ఉపయోగించారని చెప్పి ల్యాబుల్లో రిపోర్ట్లో వచ్చింది. ఈ రకమైన దుర్మార్గపు చర్యలు చేసినటువంటి గత ప్రభుత్వ పాలకులందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఈ రోజు ఎన్డీఏ హయాంలో జనసేన నాయకత్వంలో అమలాపురంలో పెద్ద ఎత్తున ర్యాలీ, మానవహారం, కాగడాలతో నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో అన్ని కూడా ఒక వ్యాపార ధోరణితో కొనసాగింది తప్ప హిందువుల మనోభావాలను పట్టించుకోలేదు. ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసమైతే కొడాలి నాని గారు ఆంజనేయ స్వామి విగ్రహం చెయ్యి రూపం ఏమైనా నష్టం వచ్చిందా అని అడిగాడు. అదేవిధంగా అంతర్వేదిలో రథం తగలడిపోతే చెల్లుబోయిన వేణు గారు రథం తగలడిపోతే రథం ఇచ్చాం కదా అని మాట్లాడుతున్నారు. అంటే హిందువుల మనోభావాలు లేవా? పట్టించుకోరా? ఒక వ్యాపార ధోరణి తప్ప వైసీపీ ప్రభుత్వంలో మనోభావాలకు ఎక్కడ అవకాశం లేదు. ఈ యొక్క హిందువుల యొక్క మనోభావాల జ్వాలలో మీరందరూ తగలడిపోవడానికి సిద్ధంగా ఉండని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.